భానుమతి గౌతమ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏంటి ఆరాధ్యని చూసి మళ్ళీ అంటున్నావేంటి, అది నీ భార్య అంటున్నావేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే అవును తన పేరు ఆరాధ్య కాదు, మళ్ళీ తను నా భార్య, మా ఇద్దరికి కలిపి ఒక పాప కూడా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావు, ఆరాధ్యకి ఎంత పేరు పలుకుబడి ఉందో తెలుసా, అలాంటిది నువ్వు ఎప్పుడు వచ్చి నా భార్య అంటే ఎవరు ఒప్పుకుంటారు చెప్పు, అయినా నీ దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉంటే ఎవరికైనా చూపించి అడగడానికి, కానీ ఇప్పుడు ఆ ప్రూఫ్లు ఏమీ లేవు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి అయితే అవునా నిజమా, నీ దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉంటే ఒక్కసారి చూపించు, అవన్నీ బయటికి చూపించి అప్పుడు నీ భార్య అని మేము ఒప్పుకోవడానికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఆ ప్రూఫ్స్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న గౌతమ్ అయితే తన పర్సులో ఉన్న మళ్ళీ తన ఫోటోని చూపిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నిజంగానే ఆరాధ్యకు పెళ్ళి అయిపోయిందా, అది ఈ గౌతమ్తోనా, వీళ్ళిద్దరికీ కలిపి ఒక పాప కూడా ఉందా అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ఆ ఫోటో చూసుకుంటూ అయితే అలా ఉండిపోతూ ఉంటుంది. చూసారా ఇప్పటికైనా మళ్ళీ నా భార్య, తను నా భార్య, కానీ ఇప్పుడు ఎందుకు పేరు మార్చుకొని ఇలా ఉందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న భానుమతిని చూసి అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.